ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే అన్ని వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉన్నారు. ఇందులో మరీ ముఖ్యంగా రైతుల నుంచి. ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. వాళ్ళు ఆ పంటను రోడ్డు మీద పడేయాలి, ఆందోళనలు చేయాలి, ఆత్మహత్యలు చేసుకోవాలి, రేట్లు లేవని నిలదీ ఇవన్నీ జరిగిన తర్వాత లేదు లేదు మేము ఈ ధరకు కొంటామని అంత అయిపోయిన తర్వాత ప్రభుత్వం నుంచి ప్రకటన వస్తుంది. అది ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుందో తెలియదు. అసలు గిట్టుబాటు ధర లేదని చెప్పి ఎక్కడ చూసినా రైతులు మొత్తుకుంటూ ఉంటే ప్రభుత్వం ఎక్కడ సీరియస్గా వాళ్ళని పట్టించుకున్న దాఖలాలు అయితే ఇప్పటివరకు లేవు. తాజాగా కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్నకొట్టాల గ్రామానికి చెందిన సుంకులమ్మ అంట వెల్దుర్తి మండలంలోని బంధువుల ఇంటికి వెళ్ళారట. ఆదివారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటల సమయంలో వెల్దుర్తిలో బస్సు ఎక్కి చిన్న టేకూరుకు డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకున్నారట. టికెట్ తీసుకునే సమయంలో ఆమె అంటే ఉచిత బస్ టికెట్ అయినా కొడతానే టికెట్ ఇస్తారు కదా, టికెట్ తీసుకుని డబ్బులు ఇచ్చారట. డబ్బులేమొద్దు ఉచిత బస్సు అని చెప్పి అంటే కండక్టర్, ఏ మేము అడిగినామా ఉచిత బస్సు అని, ఎవరికి కావాలి ఉచిత బస్సు, ఎప్పుడోసారి ఇక్కడ ప్రయాణం చేసేదానికి ఏదో ఉచిత బస్సు ఇచ్చి జీవితాలు ఎలగబెట్టేసినట్లు రైతులు నాశనం అయిపోతూ ఉన్నారు. క్వింటాలు ఉల్లి రెండు వందల రూపాయలు అడుగుతున్నారు. మేము మేము సాగు చేసి నాశనం అయిపోతున్నాం. రెండు వందల క్వింటాల ఉల్లి అడుగుతున్నారు. ఎంత అధ్వాన్నమైన పరిస్థితి ఉంది. ఒక పంటకు గిట్టుబాటు ధర లేదు. మా రైతులను పట్టించుకుంటున్న వాళ్ళు లేరు. యాభై ఏళ్ళకి పింఛను ఇస్తా అన్నారు, ఏది నాకు ఇస్తున్నారా? ఇస్తామన్నారు కదా, ఏది నాకు ఇస్తున్నారా? కానీ ఇప్పటివరకు ఒక కొత్త పింఛన్ అయినా ఇచ్చారా? నీ ఉచిత బస్సు వద్దు, ఏమొద్దు, తీ నా నీ డబ్బులు తీసుకో, నాకేమొద్దు నీ ఉచిత బస్సు అని చెప్పి మా రైతులను ఆదుకోండి చాలని చెప్పి ఆమె గట్టి గట్టిగా అరిచి ఆవేదన వ్యక్తం చేశారట. సాక్షి పత్రికలో చూసినటువంటి వార్త నిజంగానే భలే ఆసక్తికరం అనిపించింది. అది పెయిన్, ఆ నిరసనలో ఒక ఒక భయంకరమైన పెయిన్ దాగి ఉంది. పంటలేసి నాట నాశనం అయిపోయి అప్పులు తెచ్చి పంటలేస్తారు. ఆ పంటల మీద పెట్టుబడి కూడా రాదు. పంటలను ఆదుకునే పరిస్థితి లేదు. ఆ పంటను ఆదుకోరు, గిట్టుబాటు ధర ఉండదు. వాటికి ఆ గిట్టుబాటు అదే గిట్టుబాటు ధర ఉండి ఏదో ఎంతో కొంత అమ్ముకుందాం ఉన్నందుకే అనుకుంటే ఆడ రకరకాల కొర్రీలు పెడతారు. ఇది తడిసింది, అది పచ్చగుంది, ఇది తెల్లగుంది, ఇది తేముంది, అదే ఇట్లాంటివన్నీ ఆ ధరలు ఇవ్వరు. అల్లాడిపోతూ ఉన్నారు రైతులు. ఇది ఇది ఒక నిరసన, భయంకరమైన పెయిన్ ఇది, భయంకరమైన పెయిన్ ఇది. ఇంట్రెస్టింగ్.